సేవా కార్యం మహాకార్యమని, ఉన్నదాంట్లో కొంత పేదలకు పంచడం గొప్ప విషయమని యూట్యూబ్ స్టార్ జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ ఫేమ్ వర్షిణి అన్నారు. ఆదిలాబాద్కు చెందిన బోయినపల్లి కిరణ్ కుమార్, వీణాశ్రీ ముద్దుల కూతురు విద్మహి మొదటి పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం గోదావరి ఖనికి చెందిన విద్మహి తాతయ్య, అమ్మమ్మ వర్మిని, వాణి వేణుమాధవ్ తమ మనవరాలి అపూర్వ కానుకను ఇచ్చారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ప్రశాంత్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగ్లను వర్షిణి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతులను సేవా కార్యక్రమాల ద్వారా పేదవారికి ఉపయోగపడేలా నిర్వహించడం మంచి కార్యక్రమం అన్నారు.
మన ప్రాంతం యొక్క కీర్తిని, ప్రఖ్యాతిని తన ప్రతిభ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శిస్తూ, తెలుగు రాష్ట్రాలుగా భారతదేశంలో ప్రదర్శిస్తూ, యూట్యూబ్ నటిగా జబర్దస్త్ అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీలో తన నటనను చూపిస్తూ ప్రతిభను పొందుతున్నటువంటి, ప్రశంసను పొందుతున్నటువంటి మా కార్యక్రమం ముఖ్య అతిథి మన వర్షినికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ఒక గొప్ప దినం, మహత్తరమైన దినం. మరి సాధారణంగా ఒక సేవా కార్యక్రమం చేపట్టాలంటే సందర్భాన్ని మనం ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మరి మన వర్షిని ఒక మంచి గొప్ప గుణం ఉంది వర్షిని కుటుంబంలో. తమ కుటుంబంలో అయినా బర్త్డే జరిగినా, మ్యారేజ్ డే జరిగినా తప్పకుండా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి. ఎవరైతే కష్టాల్లో ఉంటారో, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు చేయూతనివ్వాలి. ఆ చేయూత అనేది ప్రతి వాళ్ళకు స్ఫూర్తి కావాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ తాము చేపట్టేటువంటి కార్యక్రమాలను వాళ్ళు కూడా చేపట్టి సమాజంలో మంచి నెలకొల్పాలన్నటువంటి ఆలోచన మరి వర్షిని వాళ్ళ నాన్నకు కానీ, వారి అమ్మకు కానీ, వాళ్ళ సంబంధించినటువంటి సిస్టర్స్ కానీ అందరికీ రావడం అనేది చాలా గొప్ప విషయం. మరి అందులో భాగంగా ఈరోజు మరి వర్షిని యొక్క అక్క వీణాశ్రీ, అలాగే కిరణ్ కుమార్ ముద్దుల కూతురు విద్మహి పుట్టినరోజు ఈరోజు మొదటి పుట్టినరోజు. మరి విద్మహికి ఒక మంచి ఆశీస్సులు ఉండాలి, ఆమె గమనం కానీ ఆమె భవిష్యత్తు కానీ ఒక మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ తాత, అమ్మమ్మ మరి వేణుగారు అలాగే వాణి గారు మరి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా వర్షిని ముఖ్య అతిథిగా రావడం చాలా గొప్ప విషయం.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ శ్యామల, విద్యా కమిటీ చైర్మన్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928.
Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.